మటన్ బిర్యానీలో బొద్దింక. రామాయంపేట ఆద్య రెస్టారెంట్లో ఘటన. రామాయంపేట పట్టణ శివారులోని ఆద్య రెస్టారెంట్లో మటన్ బిర్యానీ తినడానికి వచ్చిన వారికి మటన్ బిర్యానీలో బొద్దింక రావడంతో వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భోజనం తినడానికి వచ్చిన వ్యక్తి తెలిపిన వివరాల ప్రకారం తాను ఓ పని మీద వచ్చి తీవ్ర ఆకలి వేయడంతో ఆద్య హోటల్లో మటన్ బిర్యానీ బాగుంటుందని తెలిసి తాము మటన్ బిర్యానీ తినడానికి వెళ్ళినట్లు తెలిపారు. కాగా మటన్ బిర్యానీ తింటూ ఉండగా మధ్యలో ఏదో కనిపించి కనిపించని విధంగా చిన్నపాటి పురుగు మాదిరి ఉండడం గమనించి దానిని బిర్యానీలో నుంచి బయటకు తీయగా ఒక బొద్దింక కనిపించిందని తెలిపారు. ఇప్పటికే పలు హాస్టల్లో, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ వల్ల చాలామంది విద్యార్థులు అస్వస్థతకు గురై ఉన్న సంఘటనలు ఇలా రెస్టారెంట్లో కూడా పురుగులు రావడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులు ఈ విషయంలో కఠిన చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఇదే ఇదే ఆ? లోపల కూర్చున్నాం. ఇదే విషయంలో ఏదైనా మన అధికారులు వచ్చి ఏదైనా ఖండిస్తే చూద్దాం. ఆలోచన విషయంలో పెద్దలు వచ్చారు కాబట్టి ఏదైనా ఆలోచన చేసి చేద్దాం.